నెల్లూరు నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో శుక్రవారం బాబాయ్ మిలిటరీ హోటల్ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఐదు సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు మాలేపాటి చైతన్య తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అతి తక్కువ ధరలకే మంచి వంటకాలను నగర ప్రజలకు అందించేందుకు బాబాయ్ మిలిటరీ హోటల్ను ప్రారంభించడం అభినందనీయమన్నారు.
హోటల్ నిర్వాహకులు ఉదయగిరి చరణ్, సింగాల శరత్ మాట్లాడుతూ తమ బాబాయ్ మల్టీ హోటల్లో విద్యార్థులకు పదిహేను శాతం, కుటుంబ సమేతంగా వచ్చే వారికి పది శాతం అందిస్తున్నామని, అలాగే నూట యాభై రూపాయలకే మూడు రకాల నాన్ వెజ్ కర్రీస్ ను అందిస్తున్నామన్నారు. నెల్లూరు నగర ప్రజలు తమను ఆశీర్వదించాలని కోరారు. కార్యక్రమంలో రాజా యాదవ్, సుభాష్ యాదవ్, శివ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా పేరు. ఎక్కడికి వెళ్ళినా కూడా నెల్లూరు రావాలి, నెల్లూరులో భోంచేయాలి, నెల్లూరులో చేపలు తినాలి, నెల్లూరులో కారం దోశ తినాలి అని ఒక పేరున్న మన నెల్లూరుకి ఎంతమందో యూత్. ఒకప్పుడు హోటల్ ఫీల్డ్కి రావాలంటే యూత్ వచ్చేవాళ్ళు కాదు, కానీ ఈరోజు హోటల్ ఫీల్డ్లోకి యూత్ వస్తారు. అనేక మంది హోటళ్ళు ఈ మధ్య చాలా ప్రారంభించారు. ఒక యాభై అరవై హోటల్స్ ప్రారంభించాము. అందులో కూడా కొత్త రకం, ఒకప్పుడు సిటీలో దొరికే ఐటమ్స్ ఈరోజు హోటల్స్లో దొరికే విధంగా పలు రకాలుగా తండూరి ఐటమ్స్ కానీ, నాన్ ఐటమ్స్ కానీ, మన పాత ఐటమ్స్ తలకాయ కూర కానీ, అలాగే చేపలుసు కానీ అనేక రకాలు పెడుతున్నారు. అదేవిధంగా శరత్ యాదవ్ గారు, చరణ్ యాదవ్ గారు ఈ ఫీల్డ్లోకి వాళ్ళిద్దరూ కూడా సేవా కార్యక్రమంలో మొదటి నుంచి కూడా ఉన్నారు. అంటే బ్లడ్ క్యాంప్ పెట్టడం కానీ, బ్లడ్ డొనేట్ చేయడం కానీ, ఆ సేవతో పాటు భోజనం కూడా తల్లి లాంటిది, ఒక సేవ లాంటిది. ఒక కస్టమరు ఎక్కడి నుంచి వచ్చి కష్టపడి వచ్చింటే వారికి అమ్మలాగా ఆస్వాదించి భోజనం పెట్టే సంస్థ హోటల్ పరిశ్రమ. ఈ హోటల్ పరిశ్రమ అనేక లక్షల మంది ఆధారపడి ఉన్నారు, బ్రతుకుతున్నారు. అనేక లక్షల కుటుంబాలు దీని మీద ఉన్నాయి. ప్రభుత్వానికి కూడా అనేక ట్యాక్సులు కట్టే సంస్థ హోటల్ పరిశ్రమ. ఈ పరిశ్రమలో యూత్ వచ్చిన తర్వాత ఇక్కడ బాబాయ్ మిలిటరీ హోటల్, దీంట్లో గొప్పతనం ఏంటంటే మూడు నాన్ వెజ్తో ఒక భోజనం తక్కువ రేటుతో. ఎక్కడైనా ఒక నాన్ వెజ్ భోజనం పెడతారు కానీ ఇక్కడ త్రీ నాన్ వెజ్తో నూట యాభై రూపాయలు, వన్ ఫిఫ్టీ రూపీస్తో నూట యాభై రూపాయలతో త్రీ నాన్ వెజ్ అంటే బహుశా నాకు తెలిసి ఎక్కడా లేదు. నూట యాభై రూపాయలతో కస్టమర్కి అందే వాళ్ళ ఉద్దేశంతో మూడు రకాలతో పెడుతున్నాం కొత్తగా బాబాయ్ మిలిటరీ హోటల్. దీంట్లోనే కూడా చాలామంది చూస్తారు రోడ్డు మీద, ఆ మరి ఎలా తింటారో తెలియదు కానీ ఆ డస్ట్, దుమ్ము, వరద, ఆ దోశ పాయ తింటుంటారు. కానీ వారిని ఆలోచించి ఇక్కడ బాబాయ్ మిలిటరీ హోటల్ కూడా దోశ పాయ తీస్తున్నారు. అది గొప్ప విషయం. కాబట్టి కస్టమర్లు అపోలో హాస్పిటల్ దగ్గర చిల్డ్రన్ పార్క్ రోడ్లో ఆ దోశ పాయానికి ఉదయాన్నే పెడతారు. తర్వాత మధ్యాహ్నం నుంచి ఐటమ్స్, ఈవినింగ్ నుంచి పరోటా అన్నీ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఒకప్పుడు హోటల్కి రావాలంటే భయపడేవాడు. ఈరోజు కుటుంబ సమేతంగా ఐదు ఆరు ఏడు సంవత్సరాల పిల్లలు కూడా వచ్చి హోటల్కి భోజనం చేస్తారు. ప్రతి ఒక్క హోటల్ యజమాని కూడా ఇంత మునుపు పోయి రాగానే దేవుడు దండం పెట్టాడు. ఇప్పుడు దండం పెట్టారు, ఫ్రిడ్జ్ దండం పెడతారు. ఫ్రిడ్జ్లో ఏమి స్టాక్ లేకుండా కస్టమర్కి ఫ్రెష్గా పెట్టాలని ఉద్దేశంతో హోటల్ చేస్తారు. చాలా ఫ్రెష్గా ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ హోటల్స్ని ప్రోత్సహించాలని కోరుకుంటారు. కొంతమంది అధికారులు ఎన్నో లక్షల కుటుంబాలకి ఉపాధి కల్పించే సంస్థని చెడ్డ పేరు తెస్తున్నారు. ఎందుకంటే మేము ఇలా ఉన్నామంటే కారణం కస్టమర్లు. మేము కస్టమర్లు కాపాడుకుంటాం, కానీ కస్టమర్లకి మంచి భోజనం పెడతాం. కానీ అధికారుల వల్ల కొంత చెడు అభిప్రాయం కలిగించింది. ఎవరైనా సరే మా కస్టమర్లకి మాకు దేవుళ్ళు. కాబట్టి మీరు అందరూ కూడా నెల్లూరు ప్రజలు, చిల్లరపార్క్ ప్రజలందరూ కూడా వచ్చి బాబాయ్ మెట్టు హోటల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ, దీంట్లో మాకు ఆత్మీయులు కృష్ణప్రసాద్ గారు, డిఎస్ఆర్ గ్రూప్ కన్స్ట్రక్షన్ వారు కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు. అలాగే డాక్టర్ వెంకటేశ్వరరావు గారు ఏదో అర్జెంటుగా పేషెంట్ వచ్చి వెళ్ళిపోయారు, వారు కూడా దీనికి అతిథిగా వచ్చారు. కాబట్టి మీరు అందరూ కూడా చరణ్ శరత్ చేసే కార్యక్రమాలు హోటల్ని మీరు అందరూ కూడా ప్రోత్సాహాన్ని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నారు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాలేపాటి చైతన్య. ఈరోజు ఎంతో సంతోషం, ఇక్కడ బాబాయ్ మిలిటరీ హోటల్ పేరుతో ఇక్కడ ఈ సంస్థ, ఈ హోటల్ నెల్లూరు ప్రజలకి అందుబాటులోకి రానున్నది. ఈ హోటల్ని చక్కగా ఇక్కడ చూస్తే, ఏర్పాట్లు అవి చూస్తే మన ఉదయగిరి చరణ్, అదేవిధంగా శరత్ వీళ్ళిద్దరూ కూడా దీన్ని బాధ్యతలు చేపట్టి ఇక్కడ ఓపెన్ చేయడం, చక్కగా ఈ టేబుల్స్ కానీ అదేవిధంగా లోపల కిచెన్ కూడా చూసాం, చాలా అద్భుతంగా ఉంది. హైజీనిక్గా కూడా వాళ్ళు చాలా ప్లాన్ చేస్తున్నారు. సో అందరూ నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ హోటల్ని విజిట్ చేసి వారిని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.